స్వామిజీ ద్వారా జ్యోత్స్న తన కన్న కూతురు కాదని తెలుసుకున్న సుమిత్ర దశరథ్ ఆనందంలో దీప, కార్తీక్, దాసు షాక్లో శివన్నారాయణ, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వామీజీ ద్వారా జ్యోత్స్న తన కన్న కూతురు కాదన్న విషయం సుమిత్ర దశరథ్ తెలుసుకోవడం ఏంటి? మరి అలా తెలుసుకున్న తర్వాత మరి అసలు నిజం ఎలా తెలుసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఎంతో ఆతృతగా వెళ్ళినా అక్కడ ఏమీ చెప్పలేదు. ఇంకా అదే మనస్తాపంతో చాలా దిగులుగా ఉంటాడు దశరథ్ అయితే. ఇంకా జ్యోత్స్న ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు డాడీ ఇంత ఆలస్యం, ఇంత సమయం వరకు ఇంటికి రాలేదు, ఎంత ఆలస్యమైంది, దాసు నిజం చెప్పేసి ఉంటాడా? చెప్పేస్తే ఈ పాటికే బావా ఇటు కాశీ కూడా అక్కడికి వచ్చేశారు కదా, అంటే వాళ్ళకి నిజం తెలిసిపోయి ఉంటుందా? అటు నుంచి అటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇవ్వడం కోసం వెళ్ళారా ఏంటి అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతకీ నా చౌరింగ్ కూడా ఎక్కడుందో ఏంటో కనిపించలేదు. కొంపతీసి వాళ్ళింటి దగ్గరే పడిపోయి ఉంటే డాడీకి అడ్డంగా దొరికిపోయి ఉండేదాన్ని కదా అంటూ టెన్షన్ పడుతూ ఉండగానే అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని గబగబా కిందకు వచ్చి బయటికి వెళ్దాము అంటే దాసింటికి వెళ్దామని బయటకు వస్తుంది. అప్పటికే దశరథ్ ఎదురుగా రావడంతో ఎక్కడికి వెళ్తున్నావు జ్యోత్స్న ఈ సమయంలో అని చెప్పాను కానీ, మీకేంటి డాడీ ఎంత ఆలస్యమైంది అని చెప్పాను కానీ, నేను ఎక్కడికి వెళ్ళానో నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి మీరెక్కడికి వెళ్ళారో నాకేం తెలుసు డాడీ, నాకు తెలీదు అని చెప్పాను కానీ అవునా అంటూ చెయ్యి చాచి ముందుకు పెట్టేసరికి ఏంటి డాడీ ఇది అని చెప్పాను కానీ ఈ ఇయర్ రింగ్ చూపిస్తాడు. ఇది నీదే కదా అని చెప్పాను కానీ అవును డాడీ అని చెప్పాను కానీ ఇది మీకు ఎక్కడ దొరికింది అనేసరికి నువ్వు ఎక్కడ పాడేసుకుంటే అక్కడే దొరికింది అని చెప్పాను కానీ టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే నేను ఆ ఇంటికి రావడం చూశాడా ఏంటి అనుకుంటూ ఉండేసరికి ఈలోపు పారిజాతం రావడం, అక్కడ డిస్కషన్ పెరిగి మొత్తానికైతే డాడీకి ఏదో అనుమానం వచ్చింది నా మీద, చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప జ్యోత్స్న అయితే నువ్వేంటే ఈ మధ్య మీ నాన్నతో చాలా టెన్షన్గా మాట్లాడుతున్నావు, మీ నాన్న మాటలకి ప్రతి మాటకి టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు గ్రానీ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త జ్యోత్స్న వెళ్ళిపోతుంది. దశరథ గదిలోకి వచ్చేస్తాడు. ఏమైందండి, ఎందుకంత డల్గా ఉన్నారు? ఏదో ఉదయం ఫోన్ రావడంతో బయటికి వెళ్ళొస్తాను సుమిత్ర అంటూ మధ్యాహ్నం అనగా వెళ్ళారు, మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు అని చెప్పాను కానీ దాసును చూడ్డానికి వెళ్ళాను కదా, అక్కడే స్వప్న భోజనం తిని వెళ్ళండి మావయ్య అని చెప్పనేసరికి తన మాట కాదనలేక భోజనం చేసి వచ్చాను అనగానే, అవునా, ఒక మాట నాకు చెప్పుంటే సరిపోయేది కదండి అని చెప్పాను. కానీ చెప్దామనుకుని అనుకున్నాను సుమిత్ర, కానీ వెళ్ళిన పని అవ్వలేదు. అవ్వకపోవడంతో ఆ బాధతోనే ఉండిపోయాను. అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళాను అని చెప్పనేసరికి, సరే అయితే మరి ఇప్పుడు దాసు ఎలా ఉన్నాడు, ఆ తన ఆరోగ్యం బాగానే ఉందంటనా అని చెప్పనగానే, బాగుపడతాడు, ఖచ్చితంగా బాగుపడాలి కూడా, అది చాలా ముఖ్యం అనగానే, ఏంటి అయినా మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుందిలేండి, దాసు తొందరలోనే కోలుకుంటాడు అని సుమిత్ర అయితే చెప్తుంది. ఏమండి నాకు రేపు ఒక మొక్కుంది, అది దాసు గురించి మొక్కుకున్నాను. పాపం దాసు చాలా మంచివాడు కదా, గుడికి వెళ్తాను, ఇన్ని కొబ్బరికాయలు కొట్టుకుంటాను అని మొక్కుకున్నాను. దయచేసి మీరు నాతో రాగలరా? మీరు నేను వెళ్ళామంటే ఎలాంటి గొడవ ఉండదు కదా. నేను ఒంటరిగా వెళ్ళాను అంటే ఎక్కడికో వెళ్ళాను, ఆ కార్తీక్ వాళ్ళ ఇంటికే వెళ్ళానంటూ మామయ్య గారు అవమానిస్తారు కదా అని చెప్పనేసరికి, సరే నేను వస్తాను, గుడికే కదా, ప్రశాంతంగా కూడా ఉండొచ్చని చెప్పాను. కానీ సరేనని మరుసటి రోజు ఉదయాన్నే గుడికి బయలుదేరదామనుకునేసరికి ఈలోపు శ్రీధర్ రావడం, ఇంట్లో నేనే జో శౌర్యకు హాస్పిటల్ బిల్లు కట్టానంటూ గొప్పగా చెప్పి ఓ రచ్చ రచ్చ చేస్తాడు. కావేరిని కూడా తీసుకురావడంతో ఏమండి ఇంకా వెళ్దామా అంటూ మాట్లాడేసరికి ఇంకా దశరథు వెళ్ళిపోమంటాడు, శివనారాయణ పొమ్మనే అంటాడు. జో అసలే శ్రీధర్ అంటే కోపం, పైగా తప్పు చేశాడు, కార్తీక్ కూడా అదే తప్పు చేశాడని ఇద్దరి మీద కోపం పెంచుకున్న శివనారాయణ కాస్త పొమ్మనేసరికి వెళ్ళిపోతారు. ఇంకా లాస్ట్కి సుమిత్ర అయితే ఉంటుంది. చాలా thanks వదిన అని చెప్పాను. కానీ వదిననా, నన్ను మీకు వదిన స్థానాన్ని ఇచ్చారా, నాకు ఈ పిలుపు చాలు వదిన, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే శౌర్య ఎవరు నా మనవరాలు కదా, నా మనవరాల్ని కాపాడుకోవడం నా బాధ్యత అనగానే మేము చేయాల్సిన సహాయం మీరు చేశారు అనగానే మీరొకటి మేమొకటేనా, సరే తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం, మామయ్య గారు చూస్తే మళ్ళీ కోప్పడతారు అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఏమండి గుడికి వెళ్దామన్నారు, వెళ్దామా అని చెప్పనగానే ఒక పది నిమిషాలు ఆగి వెళ్దాము అని చెప్పి ఇంకా చెప్పేసరికి టెన్ మినిట్స్ తర్వాత ఇంకా బయలుదేరదామా అని చెప్పాను. కానీ సరేనండి మామయ్య గారికి చెప్పేసి వస్తాను అంటూ ఇంకా సుమిత్ర కాస్త చెప్పి గుడికి బయలుదేరతారు. ఇంకా అలా వాళ్ళిద్దరూ గుడికి బయలుదేరేసరికి గుళ్ళోకి వెళ్ళి మొక్కుకుంటారు. ఆ మొక్కు కాస్త తీర్చుకుంటారు. ఎవరి పేరు మీద అర్చన చేయాలి అనగానే దాసు అని చెప్పేసరికి తను చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడారు పడ్డాడు. తనకి తొందరగా కోలుకోవాలని అర్చన చేయండి అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పంటారు. తొందరగా బయటపడాలి, అసలు నిజం తెలియాలి, నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పి ఇంకా దశరథ్ అంటూ ఉండగానే అక్కడే ఒక స్వామీజీ అయితే నిజం బయటపడాలని మీరెంత ఆరాట పడుతున్నారో నిజం బయట పెట్టాలని ఆ మనిషి కూడా అంతే ఆరాట పడుతున్నాడు అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా దశరథ్ కళ్ళు తెరిచి చూస్తాడు. ఏంటి మనసులో ఆందోళన మొదలయ్యిందా? సగం చెప్పి ఆపేసేసరికి అదేంటో పూర్తి చేస్తే బాగున్ను అని అనిపించిందా అని చెప్పి మాట్లాడేసరికి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు గురువుగారు అని చెప్పాను కానీ తెలియాల్సిన వాళ్ళకి తెలుస్తుందమ్మా, ఏనాయనా నీకు అర్థం కావట్లేదా నేను చెప్పేది అని చెప్పాను కానీ అర్థమవుతుంది గురువుగారు, కానీ అర్ధాంతరంగా ఆ మాట నోటిలోనే ఆగిపోయింది. ఆ మాటను పూర్తి చేసుంటే సరిపోయేది కదా అని చెప్పాను కానీ ఆ మాట మొదలయ్యింది అంటే పూర్తి చేసే పని లేదు కదా నాయనా, ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఏదైనా మనం ఒకటి చెప్పాలి అనుకున్నాము అంటే అది కాదు అని చెప్పడానికే చెప్తామే తప్ప ఆల్రెడీ అంటే ఏంటి గురువుగారు అంటే తను ఆ మాట పలికింది కాదు అని చెప్పడానికా అని చెప్పాను కానీ అవును నాయనా, నీకు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుందో అది కాదు అని చెప్పడానికే కదా ఆ నోరు వే విప్పాలని ప్రయత్నించింది అని చెప్పనేసరికి అంటే అంటే జ్యోత్స్న జ్యోత్స్న నా కూతురు కాదా గురువుగారు అని చెప్పాను కానీ కాదు నాయనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర దశరథు షాక్ అయిపోతారు. ఏంటి గురువుగారు ఏంటి అంటే మా కూతురుగా ఉన్నది మా కూతురు కాదా అని చెప్పాను కానీ మీ కూతురుగా ఉన్నది మీ కూతురు కాదు, కానీ మీ కూతురు మీకు చేరువలోనే ఉంది, త్వరలోనే మీ దగ్గరికి చేరువవుతుంది. అప్పటి వరకు మీరు ఎదురు చూడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎప్పటికైనా మీరు అనుకున్న వ్యక్తి నిజాన్ని బయట పెడతాడు. నిజం బయటపడిన రోజున ఎవ్వరికి ఎలాంటి గతి పడుతుందో మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి నాకేమీ అర్థం కావట్లేదు స్వామి అని చెప్పనగానే నీకు నీ మెడలో తాళి కట్టిన వాడికి అన్నీ తెలుసమ్మా, నీ మెడలో తాళి కట్టిన వాడిని నిలదీస్తే నీకు అన్ని నిజాలు బయటకు వస్తాయి. చెప్తున్నాను కదా, ఇప్పుడు నీ కూతురు స్థానంలో ఉన్నది నీ కూతురు కాదు, నీ పేగు తెంచుకు పుట్టిన కూతురు కానే కాదు, నీ కూతురు తొందరలోనే నీ దగ్గరికి వస్తుంది అంటూ గురువుగారు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి స్వామి ఆ గురువుగారు చెప్పిందంతా అని చెప్పాను కానీ ఆ స్వామీజీ ఏం చెప్పినా కానీ ఆయన నోటి వెంట అన్నీ నిజాలే వస్తాయమ్మా, కానీ ఆయన మాటలే మనకి స్పష్టంగా అర్థం కావు. అర్థం చేసుకునే మర్మం ఉంటే ఆయన మాటల్లో మర్మం ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పనేసరికి దశరథ్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటండి దాసు గురించి ఇక్కడికి రావడం ఏంటి, జ్యోత్స్న గురించి నిజం బయటపడడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ నిజం చెప్తాను జ్యోత్స్న సుమిత్ర, అసలు ఏం జరిగిందనేది తెలిస్తే స్వామీజీ అలా ఎందుకు చెప్పారో నీకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా అక్కడ దేవుణ్ణి నమస్కరించుకుని కిందకు వచ్చి మెట్ల మీద కూర్చుంటారు. ఇప్పుడు చెప్పండి అనగానే నిజానికి దాస్కా పరిస్థితి వచ్చింది ఎవరి వల్లో కాదు, జ్యోత్స్న వల్ల. జ్యోత్స్నే దాసుని రాడ్డుతో కొట్టి చంపాలని చూసింది. నేను అన్నయ్య అని పిలవడంతో ఇంకా వెంటనే నాకు పైనుంచి చూసేసరికి గబగబా కిందకి వచ్చాను. అప్పటికే దాసుని కొట్టి కారులో వేసుకుని చాలా దూరం తీసుకువెళ్ళింది. అక్కడికి వెళ్ళాక ఒక పెద్ద బండరాయితో చంపేయాలని ప్రయత్నించింది. ఏదో అక్కడికలా హారన్ కొట్టి అక్కడ దాసుని కాపాడి అక్కడి నుంచి అయితే హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఎప్పుడైతే కాశీ పోలీసులు అది అన్నాడో మొత్తం విషయం బయటకు వస్తుంది, అప్పుడు మళ్ళీ జ్యోత్స్నకు శిక్ష పడుతుంది అన్న ఉద్దేశంతో డాక్టర్ని పిలి డాక్టర్ దగ్గరికి పిలిపించి దాసుని వాళ్ళ ఇంటికి పంపించేశాను. దాసు నాకు నిన్న పొద్దుట ఫోన్ చేశాడు, అన్నయ్య అర్జెంటుగా నీతో మాట్లాడాలి, ఇంటికి రా అని. నేను ఎంతో ఆతృతగా వెళ్ళాను. నేను ఫోను మాట్లాడడం జ్యోత్స్న విన్నట్టుంది, నా వెనకాలే వచ్చింది. కిటికీలోంచి చూస్తూ ఉండగానే జో అన్నయ్య అన్నయ్య నన్ను కొట్టింది జ్యోత్స్న, నన్ను చంపాలనుకుంది జ్యోత్స్న అంటూ దాసు కాస్త చెప్పాడు. తర్వాత జ్యోత్స్న నీ కూతురు అని చెప్పేలోపే సౌండ్ చేయడంతో తన మైండ్ డైవర్ట్ అయిపోయింది. అలా డైవర్ట్ అయిపోయేసరికి తను మళ్ళీ ప్రజెంట్ని మర్చిపోయి అలా సైలెంట్గా ఉండిపోయి అలా నిద్రపోయాడు. కాశీని అడిగితే ప్రాబ్లం గురించి చెప్పారు. ఏదైనా సౌండ్ వినిపిస్తే తన మైండ్ అలా స్టాచ్యూ అయిపోతుందని, అలా స్టన్ అయిపోతుందన్న విషయం తెలిసేసరికి ఇంకా నిజం చెప్పలేదు. ఇప్పుడు స్వామీజీ ఇలా చెప్తున్నారు అంటే దాసు చెప్పాలనుకున్నది జ్యోత్స్న నా కూతురు కాదు అని. మరి నా కూతురు ఎవరన్న విషయం దాసుకు తెలుసు. దాసు నోరు విప్పితేనే గాని మన కూతురు ఎవరన్న విషయం, అసలు ఈ కూతుర్లు మారడం ఏంటి, దాసు మన జ్యోత్స్న మన కూతురు కాకపోతే ఎవరి కూతుర్ని మన కూతురుగా పెట్టారు, ఇదంతా దాసుకి ఎలా తెలుసు? ఈ విషయాలన్నీ బయట పడాలి అంటే ఖచ్చితంగా దాసు నార్మల్ మనిషి కావాల్సిందే సుమిత్ర అని చెప్పనేసరికి నా వెనకాల ఎంత జరుగుతుందా, జ్యోత్స్న మన కూతురు కాదా, మరి ఎవరి కూతురు ఎవరి కూతురు మన దగ్గరికి వచ్చింది అంటూ ఇద్దరు కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ రోజు నుంచి కూడా జ్యోత్స్న మీద కొంచెం ప్రేమ తగ్గించి పట్టించుకోవడం మానేస్తుంది సుమిత్ర.
ఇంకా అది గమనించిన దశరథ్ కాస్త నువ్వు అలా ఉంటే జ్యోత్స్నకు అనుమానం వస్తుంది, దాసుని చంపడానికి ప్రయత్నించింది, ఏదైనా చేయడానికి తెగిస్తుంది సుమిత్ర, ఆ విషయం మర్చిపోవద్దు అంటూ చెప్పేసరికి సరేనండి జాగ్రత్తగానే ఉంటాను అంటూ సుమిత్ర చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో దీపే తన కూతురన్న విషయం ఎలా బయటపడుతుంది, దాసు ఎప్పుడు నార్మల్ మనిషి అవుతాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.